హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసం చివరి రోజు, పోలి పాడ్యమి అంటారు. ఈ రోజుతో ఇంకా కార్తీక మాసం అంతా పూర్తయిపోతుందన్నమాట. ఈరోజు మా ప్రాంతంలో మహిళలు, మగవాళ్ళు, పిల్లలు మొత్తం అంతా కూడా కాలువకు వచ్చి ఈ చివరి రోజు దీపాలు విడిచిపెట్టి పోలిపాడ్యమి అలాగే పోలి స్వర్గానికి వెళ్ళే కథ ఒకటి కూడా వింటారు. ఇప్పుడు మీ అందరికీ కూడా ఆ కథ ఏంటన్నది చెప్తాను, వినండి. పూర్వం ఒకానొక గ్రామంలోనట చాకలావిడ ఉండేదంట. ఆవిడకి నలుగురు కొడుకులు. ఆ నలుగురు కొడుకులకి కూడా వివాహాలు అయిన తర్వాత నలుగురు కోడళ్ళు వచ్చారంట ఆ చాకలావిడకి. అయితే ఆ చాకలావిడ ఈ కార్తీక మాసం మొదటి రోజు నుండి ఈ రోజు వరకు అంటే ముప్పై రోజులు కూడా తెల్లవారుజామునే లేచేది. నాలుగవ కోడల పేరు ఈ పూలమ్మ అంటే పోలి అని పిలుస్తారు ఆవిడ్ని. ఆవిడ మీద ఉన్న చిన్న చూపు చేత, అసూయ చేత ఇంటి దగ్గరే విడిచిపెట్టేసేదంట. మిగతా ముగ్గురు కోడలను వెంట వేసుకుని నదీ తీరానికి వెళ్ళి దీపాలు విడిచిపెట్టి నెల రోజులు కూడా ఈ విధంగా గడిపిందంట. ఈ చివరి రోజున అంటే పోలిపాడ్యమి రోజున తెల్లవారుజామునే లేచి ఆ పూలమ్మను కూడా లేపి, పూలమ్మ మేము నదీ తీరానికి వెళ్తున్నాము, ఈ రోజుతో మరి కార్తీక మాసం అంతా పూర్తయిపోతుంది, కాబట్టి మేము నదిలో స్నానాలు చేసి దీపాలు విడిచిపెట్టి దానం ధర్మం చేసి వచ్చేటప్పటికి చాలా ఆలస్యమైపోతుంది. అప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా ఈ ఇంటి పనులన్నీ నువ్వే చెయ్యాలి అని చెప్పి ఇంటి పనులన్నీ అప్పచెప్పి ఆమె మిగతా ముగ్గురు కోడలను వేసుకుని నదికి వెళ్ళిపోయిందంట. పాపం ఈ చాకలి పూలమ్మ ఇంటి దగ్గరే ఉండి చాలా బాధపడుతూ, అయ్యో కార్తీక మాసం అంతా పూర్తయిపోతుందంట, మా అత్తగారు నన్ను ఒక్క రోజును కూడా నదికి తీసుకువెళ్ళలేదే, కార్తీక మాసం పేరు చెప్పి కనీసం ఒక్క కార్తీక దీపమైనా పెట్టలేదని చెప్పి చాలా బాధపడి ఈ ఒక్క రోజునైనా కార్తీక దామోదరుడికి ఒక్క దీపమైనా ఎలాగైనా పెట్టాలని చెప్పేసి గట్టిగా మనసులో అనుకుని, మరి నదీ తీరానికి వెళ్ళి స్నానం చేసే అవకాశం లేదు కాబట్టి ఇంటి దగ్గరే అంతకుముందు బావులు నూతులు ఉండేవి. ఆ బావి దగ్గర చక్కగా తల స్నానం చేసిందంట. ఆ ప్రక్కనే ఒక పత్తి చెట్టు ఉండేది. ఆ పత్తి చెట్టు దగ్గరికి వెళ్ళి క్రింద పడి ఉన్న పత్తిగా ఏరుకుని తెచ్చుకుంది. దాంతో ఒక వత్తి తయారు చేసుకుంది. మజ్జిగ గెలకొట్టగా ఆ కవ్వానికి అంటి ఉన్నటువంటి ఆవు వెన్న ఊడ్చింది. తులసికోట దగ్గరికి వెళ్ళి చక్కగా ఒక దీపాన్ని వెలిగించి, శ్రీమన్నారాయణ కార్తీక దామోదర, నీకు ఈ ఒక్క దీపం పెట్టే అవకాశం మాత్రమే నాకు దొరికింది. కాబట్టి ఈ దీపాన్ని కార్తీక దీపంగా మీరు స్వీకరించి నాకు ముక్తిని మోక్షాన్ని కలిగించండి మహానుభావ అని చెప్పి వేడుకుందంట. ఈ లోపున అత్తగారు వచ్చి ఈ దీపాలేంటి పూజలేంటి అని తిడుతుందనే భయంతో ఒక పగిలిపోయినటువంటి కుండ పెంకొకటి ఆ దీపారాధన మీద మూతగా ఉంచిందంట. భక్తి శ్రద్ధలతోటి కార్తీక దామోదర కార్తీక దామోదర అనుకుంటూ ఉందంట. ఇదంతా చూస్తున్నటువంటి ఆ విష్ణుమూర్తి, ఇటువంటి భక్తురాలికే కదా మనం ముక్తిని మోక్షాన్ని స్వర్గాన్ని ప్రసాదించాలి, కాబట్టి మీరు వెంటనే వెళ్ళి ఆవిడని స్వర్గానికి తీసుకురండి అని చెప్పి విష్ణుదూతలను పంపించారంట. ఆ విష్ణుదూతలు ఒక పుష్పక విమానం వేసుకుని వచ్చి ఈ చాకలి పోలమ్మను స్వర్గానికి తీసుకువెళ్తా ఉన్నారు. వెళ్ళడము ఏటు దీపాలు ఎలా విడిచున్న వారిగా ఆ విమానం వాళ్ళంతా కూడా పోలి స్వర్గానికి వెళ్ళిపోతుందని ఆశ్చర్యంగా చూస్తున్నారంట. అప్పుడు అక్కడే ఉన్న ఈ అత్తగారు, మా కోడలేంటి స్వర్గానికి వెళ్ళడం ఏంటి, అది ఏమైనా కనీసం మాలా దీపాలు విడిచిపెట్టిందా, మేము నదీ తీరానికి కూడా తీసుకురాలేదు కదా అని చెప్పి ఆశ్చర్యంగా చూశారంట. నిజంగా తమ కోడలే. ఇక చేసేదేమీ లేక ఆ విమానం మీద వెళ్ళే చాకలి పోలమ్మను ఆపి మీతో పాటు మమ్మల్ని కూడా స్వర్గానికి తీసుకెళ్ళాలి అని ప్రాధేయపడ్డారంట. అప్పుడు విష్ణుమూర్తి చక్కగా ప్రత్యక్షమై ఆ అత్తగారి వైపు కోపంగా చూస్తూ ఇలా అంటున్నారంట, ఒక మహాభక్తురాలనేమో ఇంటి దగ్గరే పెట్టేశావు, భక్తి లేకుండా నెల రోజులు దీపాలు పెట్టావు, కానీ అది కాదు ఇక్కడ కావాల్సింది, భక్తి శ్రద్ధ చాలా ముఖ్యం. నువ్వు ఎన్ని ఇబ్బందులు గురి చేసినా అవన్నీ కూడా భరిస్తూ ఈ చాకలి పోలమ్మ ఒక్క దీపాన్ని నాకు భక్తితో సమర్పించి వేడుకుంది కాబట్టే ఈవిడికి శరీరంతో సహా స్వర్గాన్ని ప్రసాదించాను. కాబట్టి నువ్వు ఇటువంటి మహా అపరాధం చేసావు కాబట్టి అడవుల పాలైపోయిన అత్తగారిని శపించి ఆ చాకలి పూలుని తీసుకుని స్వర్గానికి వెళ్ళారంట. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, భక్తి శ్రద్ధలతో ఒక్క దీపాన్ని పెట్టినా ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడనే విషయాన్ని మనం అంతా కూడా తెలుసుకుని ఆ కార్తీక దామోదరుడిని స్మరిస్తూ ఈ కథ చెప్పుకొని అక్షతలు శిరస్సు మీద వేసుకోవాలంట. కాబట్టి మీ ఏరియాలో కూడా ఎలా ఎవరైనా ఈ కథ చెప్పుకొని ఈ దీపాలు విడిచిపెడితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.